వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కొంత సమాచారం నేను మీకు ఇస్తా. ఇది సెంటిమెంటల్ ఇష్యూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అని చెప్తూ మాట్లాడతారే కానీ అది అసలు చాలామంది కూడా జర్నలిస్టులుగా చెప్పుకునే వాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ న్యూస్ ఛానల్స్లో కానీ హలో నమస్తే అని ఒక ఆయన కానీ గుడ్ ఈవినింగ్ టేస్టీ అని ఏదైనా చూస్తుంటే వీళ్ళందరూ అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎందుకు ఇది ప్రైవేటైజేషన్ చేయకూడదు అంటే ప్రైవేట్ కంపెనీలకి ఎందుకు అప్పగించకూడదు, ప్రభుత్వ రంగంలోనే ఎందుకు కొనసాగాలి అనే దాని గురించి మాట్లాడరు. ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని తూర్పారబడదామనో లేదంటే పొగుడుదామనో ఇదే ఉంటుంది. అంతేగాని వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎంత అప్పు ఉంది, దాని సామర్థ్యం ఎంత, వీటి గురించి మాట్లాడదాము. అసలు దాని గురించి బయట ఏమనుకుంటున్నారు, వెనకేం జరుగుతుంది, రాజకీయ పార్టీలు ఏం చెప్తున్నాయి, వీటి గురించి మాట్లాడదామన్న ధ్యాస ఉంటుంది. అంతసేపు రోజువారీ కార్యక్రమాలుగా నీట్గా మేకప్ వేసుకున్న ఒక ఆయన, ఆవేశంతో ఒకళ్ళు, పొగుడుతూ ఒకళ్ళు, తిడుతూ ఒకళ్ళు, ఇంతేనా? ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి కదా. నేను ఈ వీడియోలో మీకు ఆ ఫ్యాక్ట్స్ చెప్తా. స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక వ్యక్తి ఎకనామిక్స్ కమిటీ, ఎకనామిక్స్ అఫైర్స్, ఇంకా తెలుగులో చెప్దాం అనుకోండి, ఆర్థిక వ్యవహారాల శాఖకు ఒక లేఖ రాశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో మీ వైఖరి ఏంటి అని. వాళ్ళు మా వైఖరి ఇదే, ఏది 2021లో తీసుకున్నటువంటి ప్రైవేటైజేషన్ 100% నిధుల ఉపసంహరణ, పెట్టుబడుల ఉపసంహరణ కట్టుబడి ఉన్నామని చెప్పేసింది. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పొలిటికల్ నిర్ణయాలకి పాలసీపరమైన నిర్ణయాలకి చాలా తేడా ఉంటుంది. వీళ్ళు అధికారులకి మౌఖికంగా కాదు లిఖితపూర్వకంగా ఇచ్చిన ఆదేశాలను వాళ్ళు అమలు చేస్తారు. ప్రస్తుతానికి అందులో మార్పు లేదు అనేదే వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం కాబట్టి అది ఇచ్చారు. కాబట్టి నిజంగానే స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారనో లేదు ఉంచుతారనో చెప్పడంలా, యథాతథ స్థితి వాళ్ళు చెప్పారు. ఇక్కడ పొలిటికల్ will ఏముంది, ఇద్దరు కేంద్ర మంత్రులు వచ్చేసి మేము అమ్మడం లేదు అన్నారు. వాస్తవం తెలియదు, వాళ్ళ మదిలో ఏముందో తెలియదు, ఇది జరుగుతుంది. అయితే మరి అప్పట్లో సెంటిమెంట్ రెచ్చగొట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు, CHANDRABABU నాయుడు గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఎంపీలు ఇచ్చినట్టయితే నా కథ వేరుగా ఉండేది. కరెక్ట్గా ఇద్దరు ఎంపీలను ఇచ్చారు. ఆ కథ అయితే ఇప్పుడు మార్చండి. ఓకే, స్టీల్ ప్లాంటు అసలు అమ్మితే నష్టమేంటి ప్రైవేట్ కంపెనీలకి? ఎందుకు అంటే లాభం ఏంటో తెలుసుకుంటేనే కదా నష్టం గురించి కూడా తెలియాల్సిందే. ఆ కోణంలో చూద్దాం. స్టీల్ ప్లాంటు దశాబ్దాల పాటు అనుబంధం ఉన్నది. ఎలా వచ్చింది? దేశీయంగా ఉక్కు పరిశ్రమని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరిగింది. వేరే చోటకి వెళ్ళాలన్నా కూడా ప్రత్యేకంగా వీళ్ళు పోరాడి తెచ్చుకున్నారు. ఎలా ఇది? అక్కడ ఉన్నటువంటి స్థలాలు, స్టీల్ ప్లాంట్ కోసమని కేటాయించబడితే వారికి అప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడంటే ఎగ్గొట్టేవాళ్ళు. ఉద్యోగాలు స్థానికులకు ఇస్తూ స్థలాలు ఇచ్చిన వాళ్ళకి కూడా ఇప్పటికీ కూడా నష్టపరిహారం పూర్తిగా ఇవ్వలేదట, అది పూర్తి చేయాలి. ఆ ల్యాండ్ వాల్యూ ఇప్పుడు చాలా పెరిగింది. సో ఇది నష్టాలు సాకుగా మోడీ గారు చాలా అద్భుతమైన మాట మాట్లాడారు అప్పట్లో. కేంద్రం ఉన్నది వ్యాపారం కాదు, వ్యాపారం చేయటం కోసం కాదు అని ప్రభుత్వం. అవును, వ్యాపారం చేయటం కోసం కాదు కాబట్టే నష్టాన్ని భరించండి అంతే. ఇంకొకటి, వీళ్ళకి ఇచ్చిన హామీ ఏంటంటే ఉద్యోగాలు ఇస్తాము మీ పిల్లలకే తర్వాత కూడా అనేది. అంటే ఏంటి, ఇది ప్రభుత్వ రంగంలోనే కొనసాగడం వల్ల వచ్చే ప్రయోజనం. స్థానికులు పర్టికులర్గా ఈ స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చిన వాళ్ళకి ఉపాధి కలుగుతుంది, రైట్. రెండోది, ప్రైవేట్ కంపెనీకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఇక్కడ ఉత్పత్తి చేసిన స్టీల్ని ఇక్కడ విక్రయించడానికి రెడీగా ఉంటారు, వేరే చోట ఎక్కడ లాభం వస్తే అక్కడ అమ్ముకోవడానికి రెడీ అవుతారు. అలానే ఉద్యోగాల విషయంలో కూడా లోకల్స్నే తీసుకుంటామని వాళ్ళు ఏం చెప్పరు, పైకి చెప్పినా కూడా జరగదు అది. ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి ఇక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారు అదే సంస్థకు సంబంధించిన ఎంప్లాయీస్ని. ఇది ఒక రెండు నష్టాలు ఉన్నాయి. ఇంకా అందరికీ తెలిసింది ఒకటి ఏంటది, మన సెంటిమెంట్, ఇది మనది అనే ఒక భావన. ఒక వ్యక్తి అంటాడు, 2 ఏళ్ల క్రితం అనుకుంటా, ఆ వ్యక్తి ఆ ఛానల్లో చేస్తాడు, ఏమంటాడంటే అసలు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తే పోద్ది, అసలు వెళ్ళి పేకాట ఆడుకుంది, వచ్చి పంచి కొట్టడం, వచ్చి పేకాట కొట్టడం అని చాలా చీప్గా మాట్లాడాడు ఉద్యోగుల గురించి. అలాంటి ఉద్యోగుల భద్రత కావాలి అంటే ప్రభుత్వ రంగంలో కొనసాగాలి అది. అలానే ప్రభుత్వ రంగంలో ఉన్నది కాబట్టే ఈ ఉద్యోగుల జీతాలు 6 నెలలు 10 నెలలు ఆపినా కూడా పనిచేయగలుగుతున్నారు. ప్రభుత్వానికి అది బెనిఫిట్. ప్రభుత్వ రంగంలో ఉక్కు తయారైనప్పుడు లోకల్గా ప్లస్ ఇంకేదైనా ప్రయోజనం ప్రభుత్వానికి ఖజానా, లోకల్ పీపుల్కి స్టీలు తక్కువ రేటుకి వస్తుంది. ప్రైవేట్ కంపెనీ అలా చేయలేదు, ఎప్పటికీ చేయలేదు. ఇంకా ఒకటి, మన దేశం తాలూకు ఎగుమతుల విలువను పెంచుతుంది పరిశ్రమ. మనకి మెడికల్ ఆక్సిజన్ అనేది కరోనా టైంలో చూశారు, ఇండస్ట్రియల్ ఆక్సిజన్ అంటారు. ఏది మూతబడిన ఫ్యాక్టరీలను కూడా తిరిగి మనకి లాయిడ్ స్టీల్ అని మహారాష్ట్రలో దివాలా తీసిన కంపెనీని కూడా ప్యాకేజ్ ఇచ్చి మరీ తెరిపించారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, దివాలాలోకి నెట్టి దీన్ని మూసేద్దామని చూస్తున్నారు, వేరే వాళ్ళకి అప్పచెప్దామని. ఇది నష్టాల్లో లేని కంపెనీ, లాభాల్లో ఉన్న కంపెనీ. విశాఖ స్టీల్ ప్లాంట్కి చాలా మంచి పేరుంది. నేను 2000 సంవత్సరంలో విశాఖ స్టీల్ ప్లాంట్ లిస్ట్ అయిందేమో తెగ వెతికా, చాలాసార్లు చెప్పాను మీకు. అంత ఘనత కలిగిన దాన్ని ఎలా అమ్ముతారు? ఇది.
అయితే మన సెంటిమెంట్లకి కేంద్ర ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల్లో తలగ్గవు. చూసాం కదా, ప్రత్యేకంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ని ఏం చేసింది? ఉన్న స్టీల్ ప్లాంట్ని లాగేసుకుని అమ్మేస్తానంట. అసలు మన ఆకాంక్షలకు అనుగుణంగా విభజన చేయకుండా ప్రత్యేక ఆంధ్రాని ఏర్పాటు చేసింది. నిజం, మనకి ప్రత్యేక హోదా రాష్ట్రం ఏర్పడిన రాష్ట్రాలకు హోదా ఇవ్వాలి. ప్రత్యేకంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు. ఎందుకంటే తెలంగాణకి రెడీమేడ్ క్యాపిటల్ ఒకటి ఉంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్కి కానీ మరొక రాష్ట్రానికి కానీ వీళ్ళన్నిటికీ కూడా ప్రత్యేక హోదా ఇచ్చాయి, మనకి ఇవ్వాల. పైగా ఇస్తామని చెప్పి మోసం చేసింది. అంటే సెంటిమెంట్ని విజయవంతంగా TDP కూటమి ఆధ్వర్యంలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలోనే హోదా అనేది పక్కన పెట్టేశారు. ప్లానింగ్ కమిషన్ సాగ్గా చూపించారు. రైల్వే జోన్ విషయంలో కూడా అంతే, సెంటిమెంట్ని పట్టించుకోలే. మొన్న ఏదో శంకుస్థాపన చేసామని తూతు మంత్రం కబుర్లు చెప్పారు, మనం నమ్మక్కర్లా దాన్ని కూడా. అలానే వైజాగ్ సెంటిమెంట్ అని అన్ని వాళ్ళు పట్టించుకోరు. ఇలా ప్యాకేజ్ ఇచ్చామని చెప్తారు. ఎంత? 11,440 కోట్లు ఇస్తున్నామని చెప్పేశారు. మొదటి విడతగా 11,000 కోట్లు ఇచ్చారు. వాటిని ఏం చేశారు? ఏదైతే లోన్ ఉందో ఆ లోన్ తీర్చడానికి కట్టారట. కొంతమంది ఎంప్లాయీ సంఘాల అధ్యక్షులు ఛానల్స్లో చెప్తుంటే విన్నా నేను. వీళ్ళకి ఇంకా 6 నెలలుగా జీతాలు ఇవ్వబోతుంటే లేబర్ కమిషనర్ రీసెంట్గా వైజాగ్లో జీతాలు చెల్లించండి అని ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా చెప్పారా మీకు? అంటే కూటమి ప్రభుత్వంలో కూడా స్టీల్ ప్లాంట్కి సంబంధించి భారీ ఊరటేం దక్కల, ప్యాకేజ్ దక్కింది. ఆ ప్యాకేజ్ దేనికి దక్కింది అంటే లోన్ కట్టడానికి. వాళ్ళు వాడింది దానికి ఆయన చెప్తున్నారు కాబట్టి, లేకపోతే మాకు మాత్రం ఏం తెలుస్తుంది? ఇక ఇప్పుడు అంటే ఇవన్నీ వ్యతిరేకం అనుకుంటే పాజిటివ్ యాంగిల్స్ చెప్తాను. RINL అంటే రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ పేరుతో ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి మేనేజ్మెంటు ఇప్పుడు ఏం చేస్తుందంటే SBI caps అంటే ఎవరైతే బ్యాంకులు అప్పులు ఇచ్చి ఉన్నాయో వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వాళ్ళందరి కన్సార్టియంతో, SBI ఆధ్వర్యంలోని ఒక కన్సార్టియంతో చర్చలు జరగబోతున్నాయి. ఏమన్నా తెలుసా? వీళ్ళు వివిధ రకాల బ్యాంకులకు ఇచ్చిన అప్పులు ఒక్కొక్క చోట ఒక్కొక్క వడ్డీ రేటు ఉంది. యావరేజ్న 11, 9 అట్లా వసూలు చేస్తున్నారు. ఈ వడ్డీ రేటు తగ్గించుకుందాం, 7% తగ్గించండి అన్నీ కలిపి అనేసి ఒక చర్చ ప్రతిపాదన పెట్టారు. దీనికి సంబంధించి ఒక స్టోరీ వచ్చింది ఇంగ్లీష్ పేపర్లో, బిజినెస్ లైన్లో. అలా ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించి వడ్డీ భారం తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నారు. లోన్ రీకన్స్ట్రక్షన్ అంటారు దీన్ని. అంటే పాత లోన్ని రద్దు చేయరు, కొత్తగా ఇంకొక అగ్రిమెంట్ కుదుర్చుకుంటారు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించుకోవడానికి ఈ లోను రీకన్స్ట్రక్షన్ అనేది చేస్తాం. మనం ఈ పర్సనల్ లోన్లు, వెహికల్ లోన్లు కూడా ఇట్లా చేస్తూ ఉంటాం కదా. అలా అంటే ఏదో ఒక ప్రయత్నం జరుగుతుంది. అలానే 11,440 కోట్లలో 11,000 ప్యాకేజీ ఇచ్చారు. ఇంకా 1,440 కోట్ల రూపాయలు ఈ ఏప్రిల్ నెలలో రాబోతున్నాయి. దానికి ముందు ఈ చర్చలు జరగబోతున్నాయని సమాచారం. దీని మీద అధికారికంగా ప్రకటన అయితే లేదు. ఉద్యోగుల ఆందోళన కొనసాగుతోంది. ఈలోపు RINL SBI cap ఆధ్వర్యంలో ఈ చర్చలు కూర్చోబోతుంది. ఎస్బీఐ క్యాప్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వమే లీడ్ బ్యాంకర్గా నియమించుకుంది ఈ వ్యవహారానికి. ఫిబ్రవరి 1 వరకు, ఈ 2025 ఫిబ్రవరి 1 వరకు ఏ ఏ బ్యాంకులకి ఎంత లోను అంటే అప్పు ఉందంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏ వడ్డీ రేటు ప్రకారం యూనియన్ బ్యాంక్కి 187 కోట్ల రూపాయలు 10.5% వడ్డీ రేటుతో అప్పు ఉంది. అంటే అంత ఇంట్రెస్ట్తో పే చేస్తూ ఉండాలి. అలానే ఐడిబిఐ కూడా ఎంత ఉన్నదంటే 686 కోట్ల రూపాయలు, అదే వడ్డీ రేటు. పంజాబ్ నేషనల్ బ్యాంక్కి 11% వడ్డీతో 100 కోట్లు అప్పు ఉంది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 5,155 కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఇది వడ్డీ రేటు వచ్చి 10.70%. ఇక కెనరా బ్యాంక్కి 1,674 కోట్ల రూపాయలు అప్పు ఉంది, 10% వడ్డీ. ఇక ఇండియన్ బ్యాంక్కి 10% వడ్డీతో 1,055 కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఈ వడ్డీ యావరేజ్ చేసినప్పుడు ఇందాక చెప్పిన వడ్డీ రేట్ వస్తుంది. సో దీన్ని కాస్త తగ్గించుకుందామని మొత్తం ఎక్కువ లోను ఇచ్చింది ఎవరంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాబట్టి 5,155 కోట్ల రూపాయల వడ్డీని రేటుని కాస్త సవరిస్తే వడ్డీ భారం తగ్గుతుంది అనేది వీళ్ళ ఆలోచన అయి ఉండొచ్చు. అట్లానే ఈ వడ్డీ రేటు తగ్గితే ఏమవుతుందంటే కట్టాల్సిన ఈఎంఐ తగ్గుతుంది. కానీ ఈలోపు ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ తీసేసుకుని వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోవట్లా, వెళ్ళేలా చేస్తున్నారు. ఉద్యోగులకి వీఆర్ఎస్ ప్రకటించి వెళ్ళండి అని కొంతమంది బలవంతంగా పంపిస్తున్నారు, కొంతమంది అంగీకరింపజేసుకొని పంపిస్తున్నారని తెలుస్తుంది. మరి నిజంగానే స్టీల్ ప్లాంట్ కనుక రివైవ్ అవుతుంది అనుకుంటే ఇలా బీఆర్ఎస్ ఎందుకు ప్రకటిస్తున్నారు అంటే ఖర్చు ఎక్కువ ఉంది అని, అంతే కదా. ఇప్పుడు చూడండి, ఖర్చు తగ్గించుకుంటారు, ఎంప్లాయీస్ అందరు తగ్గుతారు. ఒక పక్క ఇచ్చిన ప్యాకేజ్తో 11,440 కోట్ల ప్యాకేజ్తో అప్పుతో సగం తీరుతుంది, సగం ఎంతో కొంత. అలా తీరుతుంది అనుకున్న క్షణంలో ఏమవుతుంది, ఈ వర్కర్స్ లేకుండానే ఆ యొక్క కెపాసిటీ, ఇది మన స్టీల్ ప్లాంట్ తాలూకు ఉత్పత్తి కెపాసిటీ తగ్గుతుంది. అప్పుడు ఈ తగ్గినా పెరిగినా వ్యయం అనేది తగ్గిస్తున్నారు, అలానే అప్పు తగ్గిస్తున్నారు అన్నప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇది ప్రైవేట్ కంపెనీలని ఆకర్షించే వ్యూహం ఇది అని. కానీ వాస్తవానికి ఇక్కడే ఆర్ఐఎన్ఎల్ జరుగుతున్న చర్చల్లో ఎస్బీఐ క్యాప్స్తో ఇంకొకటి కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక స్టేక్ తీసుకోబోతుంది, తీసుకునేలాగా చర్చించాలి, ప్రతిపాదన పెట్టారు అంటున్నారు. దానికి బదులు వైజాగ్ స్టీల్ ప్లాంట్ తాలూకు పవర్ సప్లై తీసుకోవచ్చు అని. అది జరిగితే మంచిదే. అదే కాదు, దీని వాటాలు కనుక నిజంగానే లిస్టింగ్ కనుక చేస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే తన అప్పుకి ప్రతిగా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వాటా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అప్పుడు ఒకవేళ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయితే అది ఎలా ఉంటుందంటే ఆ కంపెనీ ప్రగతి అద్భుతంగా ఉంటుంది. స్టాక్ రేట్ రూపంలో ఎంప్లాయీస్కి భరోసా దొరుకుతుంది. ఈ కోణంలో వీళ్ళు ఆలోచించరు. ఎందుకంటే దీపం అనే పథకం ఒక స్కీమ్, ఒక శాఖనే ఏర్పాటు చేసుకుంది కేంద్ర ప్రభుత్వం. దీపం ఎక్కడైనా వెలిగిస్తుంది, కానీ ఇది ఆర్పటానికి ఏది ఉపసంహరణలు, మేము వెనక్కి తీసుకుంటున్నాం పెట్టుబడులు, మాకు అవసరం లేదు అన్నట్టు ఇది జరుగుతుంది ప్రస్తుతానికి. ఇప్పుడు పొలిటికల్గా చూసినప్పుడు మన వీరాలు పలికిన వీరాది వీరులు, మహానుభావులు వాళ్ళందరూ ఏం చేయాలి? లేదు, ఇది ఇలానే ఉంచాలని. మన జగన్మోహన్ రెడ్డి తాలూకు పార్టీ YSRCP ఏం చేసింది, మొన్న ప్యాకేజీ ఇచ్చినప్పుడు ప్యాకేజీతో అయ్యేది కాదు ఇది, సెయిల్లో కలపండి అని డిమాండ్ చేసినప్పుడు అందరితో పాటు నేను కూడా ఇది ఏమిటి, ఇది కావాలని ఏదో వస్తే ప్యాకేజ్ దాన్ని ఏదో విమర్శించాలంటే విమర్శించాలి కాబట్టి అలా అంటున్నారు అనుకున్నాను. కానీ ఇప్పుడు వాస్తవ పరిస్థితుల్లోకి వస్తే ఎంత ప్యాకేజ్ ఇచ్చినా కూడా బ్యాంకు లోన్లు కట్టేస్తూ స్టీల్ ప్లాంట్ని ఒక దివాలా కోరు ఉత్పత్తి ప్లాంట్గా తయారు చేసి అమ్మేస్తారా అనే ఒక అనుమానం కలిగినప్పుడు ఆ డిమాండ్ కరెక్ట్ అయింది అనిపించింది. లేదు, క్యాప్టివ్ మైనింగ్ అంటే వాళ్ళకంటూ కొన్ని గనులు కేటాయిస్తే స్టీల్ ఆ ఐరన్ ఓర్ వస్తుంది, ఆ ఓర్ నుంచి స్టీల్ తయారు చేసుకోవడానికి వెసులుబాటు కలుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, పెట్టే ఖర్చు, ఆ ఉత్పత్తి అద్భుతంగా ఉంది, ఖర్చు తగ్గుతుంది, మెటీరియల్ అమ్మినప్పుడు లాభాల్లోకి వస్తుంది అనేది. వాస్తవానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ చాన్నాళ్ళు లాభాల్లోనే ఉంది. ఈ రోజుకి కూడా ఆ స్టీల్ ప్లాంట్కి అద్భుతమైన పేరుంది, చాలాసార్లు చెప్పే కదా నేను. సో ఈ కోణంలో ఇదంతా జరుగుతున్నప్పుడు రాజకీయ రాద్ధాంతం జరగడం సహజం. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎవరో ఒక స్టీల్ ప్లాంట్ కంపెనీ వచ్చి వెళ్తే అమ్మేస్తున్నాడు అమ్మేస్తున్నాడు అన్నారు. మరి ఈ రోజున అతని హయాంలో అమ్మకం జరగల. CHANDRABABU నాయుడు గారి హయాంలో ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముడవటమే జరిగింది, కానీ కొత్తగా రీఓపెన్ ఇంతవరకు జరగల. If I am not wrong, ఏమన్నా ఉంటే చెప్పండి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ గనక అమ్ముడైతే దానికి దోషులుగా చూపించాల్సింది మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి ఎవరినో. బాయ్.